ఓం మహాగణపతే నమః. డిసెంబర్ మాసంలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి మనం గమనించినట్టయితే ఈ మాసంలో దాదాపు అన్ని గ్రహాలు దాదాపు స్వల్పకాలంలో మనకు సంచారం చేసేటటువంటి గ్రహాల అన్ని మార్పులు అనేవి జరుగుతున్నాయి. మనం చూసుకున్నట్టయితే శుక్రుడు మారుతున్నాడు, రవి మారుతున్నాడు, కుజుడు మారుతున్నాడు, అదేవిధంగా మనకి బుధుడు కూడా మారుతున్నాడు. ఇక గురువు కూడా ముఖ్యంగా ఈ మాసంలో మన కర్కటక రాశి నుంచి మళ్ళీ మిథున రాశిలోకి కూడా సంచారం చేస్తున్నాడు. ఈ విధంగా మనకు చాలా గ్రహాల యొక్క మార్పులు అనేవి మనకు ఈ మాసంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మొదటి వారంలో కుజుడు మార్పు, అదేవిధంగా దాదాపు మనకి మూడవ వారంలో శుక్రుని యొక్క మార్పు, రెండవ వారంలో రవి మార్పు, అదేవిధంగా బుధుని యొక్క మార్పులు కూడా మనకు ప్రభావితం చేస్తున్నాయి. అయితే ఈ యొక్క మార్పులన్నింటినీ మనం పరిగణలోకి తీసుకున్నట్టయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే శుక్రుడు వీరికి మనకి వృశ్చిక రాశి నుంచి మనకు ధనుసు రాశిలోకి సంచారం చేస్తున్నాడు. రవి కూడా వృశ్చిక రాశి నుంచి ధనుసు రాశిలోకి సంచారం చేస్తున్నాడు. కుజుడు వృశ్చిక రాశి నుంచి ధనుసు రాశిలోకి, బుధుడు మనకి తులారాశి నుంచి వృశ్చిక రాశిలోకి సంచారం అనేది ఉంటుంది. అయితే ఈ సంచారాలన్నింటినీ మనము పరిగణలోకి తీసుకొని ఈ మాసంలో ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో చూద్దాము. కన్యారాశి వారి యొక్క ఫలితాలు మనం ఈ డిసెంబర్ మాసంలో కనుక చూసుకున్నట్టయితే ఈ కన్యారాశి వారికి చక్కటి ఫలితాలు, దాదాపుగా అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయి. వీరికి కుజుడు, శుక్రుడు, రవి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాడు. అదేవిధంగా రాహు కూడా ఈ యొక్క రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగజేస్తున్నాడు. అయితే ముఖ్యంగా కుజుడు వీరికి మూడవ స్థానంలోను నాలుగవ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. శుక్రుడు 3, 4, రవి 3, 4 ఇంట్లో సంచారం అనేది ఉంటుంది. అయితే బుధుడు వచ్చేసి రెండవ ఇంట్లోను అదేవిధంగా మూడవ ఇంట్లోను సంచారం అనేది ఉంటుంది. అయితే వీరికి ముఖ్యంగా ఈ మాసంలో కనుక చూసుకున్నట్టయితే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. వ్యవసాయ రంగంలో ఉన్న వారికి కూడా చాలా చక్కగా ఉంటుంది. శత్రువులపైన జయం అనేది ఉంటుంది. శుక్రుడు ఈ యొక్క రాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నాడు కాబట్టి శుక్రగ్రహం అంటే ఏదైతే కంఫర్టబుల్ లైఫ్ అనేది ఉంటుంది, అదేవిధంగా అన్ని రకాల సదుపాయాలు మీరు సమకూర్చుకోగలుగుతారు. ముఖ్యంగా కుటుంబంతో సంతోషంగా ఉంటారు. వాహన సౌఖ్యము అనేది ఉంటుంది. శుక్రుడు మీకు కన్యారాశి వారికి రెండవ అధిపతి, అదేవిధంగా భాగ్యాధిపతి. కాబట్టి ఏదైతే లక్కు అంటే అదృష్టానికి సంబంధించిన విషయాల్లో అనుకూలత ఉంటుంది అని మనం చెప్పవచ్చు.
అంతేకాకుండా శుక్రుడు మూడో ఇంట్లో సంచారం అనేది అనుకూలంగా ఉంటుంది. అధికారానికి సంబంధించినటువంటి విషయాల్లో మీకు అనుకూలత అనేది ఉంటుంది. ప్రాస్పరిటీ అనేది పెరుగుతుంది. ఆధ్యాత్మికత సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. మంచి వస్త్రధారణ ఉంటుంది. అదేవిధంగా తృప్తికరమైనటువంటి భోజనం కూడా మనకి కన్యారాశి వారికి ఈ మాసంలో కలుగుతుంది అని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా మానసికంగా సంతోషం అనేది పెరుగుతుంది. డబ్బు సమయానికి చేతికి అందుతుంది. తద్వారా మీరు ఏదైతే పనులు చేయాలనుకుంటున్నారో ఆ పనులు తప్పకుండా చేసుకునేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అయితే కుజుడు అదేవిధంగా రవి రెండవ భాగంలో అంతగా ఈ రాశి వారికి అనుకూలంగా లేరు. అయితే ఆ విషయాలు కాస్త జాగ్రత్త పడడం అనేది చెప్పదగిన సూచన. దంపతుల మధ్య మనస్పర్ధలు రాకుండా చూసుకోండి. చిన్న చిన్న మనస్పర్ధలు ఉండే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా తల్లిగారికి సంబంధించిన అంటే తల్లిగారితో కూడా కాస్త మనస్పర్ధలు, ఈగోస్కు వెళ్ళేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. లేదా ప్రాపర్టీస్కు సంబంధించినటువంటి విషయాల్లో కాస్త ఆచి తూచి వ్యవహరించండి. తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. ఏదైతే మనకు ప్రాపర్టీస్ ఉన్నాయో అంటే మీరు ఏదైనా కొనుగోలు చేయాలనుకున్నా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి బాగుంటేనే కొనుగోలు చేయండి. తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. డైజెషన్ సమస్యలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి తీసుకునేటటువంటి ఆహార విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. అయితే మీకు శని కూడా సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. తద్వారా వృత్తిలో కాస్త అధికమైనటువంటి ఎఫర్ట్స్ పెట్టడం వల్ల మంచి ఫలితాలను మీరు పొందుతారు. కాబట్టి కాస్త అధికమైనటువంటి ఫోకస్ పెట్టండి. తద్వారా సక్సెస్ అనేది తప్పకుండా మీకు కలిగేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. అయితే ఇవి ఈ విషయాల్లో కనుక మీరు జాగ్రత్త పడినట్టయితే ఓవరాల్గా మన కన్యారాశి వారికి చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తాయి. మనము పరిహారాలు ఈ మాసంలో గనక పరిహారాలు ఎలాంటి పరిహారాలు తీసుకుంటే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయో చూసుకున్నట్టయితే ముఖ్యంగా మనకు ద్వాదశ రాశుల వారిలో మేషరాశి, వృషభం, సింహరాశి, అదేవిధంగా వృశ్చిక రాశి, ధనస్సు రాశి, మకర రాశి. మేషరాశి, వృషభ రాశి, సింహరాశి, అదేవిధంగా వృశ్చిక రాశి, ధనస్సు రాశి, మకర రాశి ఈ రాశుల వారు ముఖ్యంగా చేసుకోవాల్సినటువంటి పరిహారాలు రవికి, కుజునికి ఈ రెండు గ్రహాల యొక్క పరిహారాలు కనుక మీరు ఈ మాసంలో చేసుకున్నట్టయితే చక్కటి ఫలితాలు కలుగుతాయి. అయితే ఆ పరిహారాలు కనుక మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఆదిత్య హృదయాన్ని పఠించండి. ప్రతి ఆదివారము లేదా సూర్యోదయము ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పఠించినట్టయితే చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఈ మాసంలో రవి వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. ముఖ్యంగా వీరు ఏదైతే మనము రవికి సంబంధించినటువంటి మంత్రాన్ని కూడా చదువుకోవచ్చు. ఓం హ్రాం హ్రీం హ్రౌం సూర్యాయ నమః అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు కనుక పఠించినట్టయితే ఈ రాశుల వారికి రవి వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. అదేవిధంగా రవివారం అంటే ఆదివారం రోజు ఫాస్టింగ్ ఉండడం కూడా చక్కటి ఫలితాలు వీళ్ళకు కలగజేస్తాయి. ముఖ్యంగా శివుణ్ణి కూడా మీరు పూజించడం వల్ల మంచి ఫలితాలు అనేవి ఈ రాశుల వారికి కలుగుతాయి. అదేవిధంగా రవితో పాటుగా మనం కుజుణ్ణి కూడా ఆరాధించినట్టయితే చక్కటి ఫలితాలు మనకి కలుగుతాయి. ముఖ్యంగా కుజునికి సంబంధించినటువంటి మంత్రాలు కనుక మనం చూసుకున్నట్టయితే, ముఖ్యంగా కుజునికి సంబంధించినటువంటి మంత్రాలు కనుక మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఓం క్రాం క్రీం క్రౌం కుజాయ నమః అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు కనుక పఠించినట్టయితే చక్కటి చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇది కుజుని యొక్క బీజ మంత్రము. దీనివల్ల మనకి కుజునికి సంబంధించినటువంటి ఎటువంటి దోషాలున్నా కూడా తొలగిపోతాయి. ఈ మాసంలో మీకు కుజుడు కూడా అంతగా అనుకూలంగా లేడు కాబట్టి ఈ మంత్ర పఠనము 108 సార్లు కనుక పఠించినట్టయితే చక్కటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ప్రతి మంగళవారము హనుమంతుణ్ణి పూజించినట్టయితే మంచి ఫలితాలు ఈ రాశుల వారికి కలుగుతాయి. కుజునికి ఉన్నటువంటి దోషాలు తొలగిపోవడానికి హనుమంతుడు కూడా మనకు చక్కటి ఫలితాలను కలగజేస్తాడు. ఇక చూసినట్టయితే ముఖ్యంగా మనకి ప్రతి మంగళవారం హనుమంతుని పూజ, అదేవిధంగా మహామృత్యుంజయ మంత్రాన్ని కూడా పఠించినట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక మిథున రాశి వారు, కర్కటక రాశి వారు, కుంభరాశి వారు, ఈ మూడు రాశుల వారు యొక్క ఫలితాలు, వీరి యొక్క పరిహారాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే వీరికి శుక్రుడు అంతగా అనుకూలంగా లేడు కాబట్టి శుక్రుడు యొక్క పరిహారాలు చేసుకున్నట్టయితే మూడు రాశుల వారికి చాలా చక్కగా ఉంటుంది. శుక్రునికి సంబంధించినటువంటి పరిహారాలు చూసుకున్నట్టయితే శివుణ్ణి, పార్వతిని, శివపార్వతులను పూజించడం వల్ల ఈ మాసంలో ఈ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా సోమవారము బిల్వపత్రాలతో కానీ పాలతో కానీ శివుణ్ణి అభిషేకించడం వల్ల మంచి ఫలితాలు అనేవి ఈ రాశుల వారికి కలుగుతాయి. అదేవిధంగా వీరు శుక్రుని యొక్క బీజమంత్రము ఓం ద్రాం ద్రీం ద్రౌం శుక్రాయ నమః అనేటటువంటి బీజమంత్రాన్ని రోజుకి 108 సార్లు పఠించినట్టయితే చక్కటి ఫలితాలు ఈ రాశుల వారికి కలుగుతాయి. చూసుకున్నట్టయితే మనకు చివరిగా మిగిలిన రెండు రాశులు కన్యారాశి, తులారాశి. ఈ కన్యారాశి, తులారాశుల వారికి ముఖ్యంగా బుధునికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. విష్ణు సహస్రనామం పఠించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా బుధవారం రోజు ముఖ్యంగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడము లేదా మహావిష్ణువును ఆరాధించడము వల్ల చక్కటి ఫలితాలు ఈ రాశుల వారికి కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకి ఈ ద్వాదశ రాశుల వారికి ఈ డిసెంబర్ మాసంలో ఉన్నటువంటి పరిహారాలు. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.